बीन न्यूज की स्वागत బుధవారం రాత్రి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అక్రమంగా నిర్మించిన డెబ్బై రెవెన్యూ అధికారులు మున్సిపల్ పోలీస్ సహకారంతో తొలగించారు అయితే నేడు మహబూబ్ నగర్ అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో మీడియా సమావేశంలో అర్బన్ తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ సర్వే నంబర్ ఐదు వందల ఇరవై లో అక్రమంగా ఎలాంటి పట్ట లేకుండా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని నిర్మించిన ఇళ్లను తొలగించామని తెలిపారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఒక కొందరు మాఫియాగా ఏర్పడి ప్రభుత్వ ఖాళీ స్థలాన్ని గుర్తించి కబ్జా చేస్తున్నారని అలాంటి దళాలను పేదలు నమ్మి దళార్లను మోసపోవద్దని అన్నారు అర్హులైన వారికి అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరిస్తుందని అన్నారు అర్బన్ మండలం పరిధిలోని ఎక్కడైనా ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టినా అలాంటి వారిపై దర్యాప్తు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు సర్వే నంబర్ ఐదు తో పాటుగా ఏనుగుండలో ఉన్న సర్వే నంబర్ ఇరవై లో కూడా అవకతవకలు జరిగినట్లుగా సమాచారం వచ్చిందని దీనిపై కూడా దర్యాప్తు చేపడతామన్నారు అక్రమ దారులపై ఎవరు ముందుకు వచ్చి కంప్లైంట్ చేసినా కూడా దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటామన్నారు మా ఆఫీస్ టీం అందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది అక్కడ దాదాపుగా ఒక డెబ్బై ఇల్లు అంటే నా తాత్కాలిక నిర్మాణాలు టెంపరీ తయారు ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా లాక్ వేసుకొని ఉండడం జరిగింది వాన్ని వెరిఫై చేసినాము అక్కడ ఎవరు కూడా నివాసం కూడా ఉండటం లేదు కాబట్టి దానికి నిన్న పోలీస్ పోలీస్ శాఖ మున్సిపల్ శాఖ రెవెన్యూ శాఖ ముగ్గురు కలిసి కోఆర్డినేట్ సోటి తోటి నైటు అక్కడ వంటిని కూడా డిమాలిష్ చేయడం జరిగింది కావున మీకు తెలియజేస్తున్నాం ఈ ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి అనేది మన వాటిని అన్నీ కూడా ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటి దాంట్లో కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉండొచ్చు వాటిని కూడా వెరిఫై చేసి నెక్స్ట్ వాటి మీద కూడా చర్యలు ఉంటాయి ఇప్పుడు ఏదైతే మనకు క్లియర్ కట్గా ఇది ఇల్లీగల్ అని మేము తెలియదో వాటికి డెబ్బై ఇళ్ళ దాకా అంటే ఇల్లు కూడా కావు జస్ట్ టెంపరీ సక్సెస్ తయారు చేశారు అక్కడ ఎవరు కూడా నివాసం లేరు అక్కడలో కాబట్టి వాటిని అన్నింటినీ కూడా నిన్న తొలగించడం జరిగింది ఏదైతే మనం రిమూవ్ చేశామో అక్కడ ఏది కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ దగ్గర లేదు నేను ఒకటే చెప్తున్నాను ఏదైతే మనం డిమాలిష్ చేశామో వాటికి ఎవరికి కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చినట్టు లేదు అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే టీమ్స్ రెండు మూడు సార్లు వెరిఫై చేసిన తర్వాత అక్కడ నివాసం ఉన్నారా లేదా అవి టెంపరీ స్ట్రక్చర్స్ అని డిసైడ్ చేసుకున్న అది వాంటెడ్గా చేసిడని కంక్లూజన్కి వచ్చిన తర్వాత మాత్రమే ఈ డిమాలిషన్ అనేది స్టార్ట్ చేసి కూడా మా దృష్టికి వచ్చింది కొంతమంది మాఫియా తయారు చేసుకొని వాళ్ళు అక్కడ మీరు కట్టుకోండి అని చెప్పి వాళ్ళతో కొంత డబ్బులు కూడా తీసుకొని వాళ్ళకు అమ్మడం లాంటిది చేస్తున్నారని కూడా మా దృష్టికి వచ్చింది వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం వాళ్ళని కూడా ఎవరెవరు ఎవరు ఉన్నారనేది కూడా వెరిఫికేషన్ నడుస్తుంది దాన్ని నేను ఇప్పుడు ఈ మీడియా ముఖంగా అందరికీ కూడా నేను కోరేది ఏంటంటే ఈ ప్రజలు ఎవరైనా సరే ఇక్కడ ప్రభుత్వ భూమి కొంటున్నారమ్ముతున్నారని వాళ్ళని సంప్రదించకుండా డైరెక్ట్గా అధికారులకు సంప్రదిస్తే దాని గురించి డీటెయిల్స్ మేము వాళ్ళకి చెప్తాము ఇన్ కేస్ వాళ్ళు ఎలిజిబుల్ ఉండి ఉంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడ నేను వస్తే ఆ పథకాల్లో వాళ్ళకు ఎలిజిబిలిటీని బట్టి మేము కేటాయిస్తాం తప్ప ఇట్లాంటి దళారులను నమ్ముకొని ఇవన్నీ కొనడం చేయడం అట్లాంటి ఈలీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి కాబట్టి డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది వాళ్ళ శ్రమ కూడా వేస్ట్ అవుతుంది వాళ్ళు బ్లేమ్ కూడా అవుతారు కాబట్టి దయచేసి ఈ ముఖంగా నేను అందరికీ కూడా కోరేది ఏంటంటే అక్కడ ఎవరు కూడా ఈ సర్వే నెంబరే కాదు ఇక్కడ పక్కన ట్వంటీ ఫైవ్ సర్వేన ఇరవై ఐదు సర్వే నెంబర్ కూడా ఎన్నగొండల్లో ఉంది అట్లా ఇక్కడ కూడా ఇదే ఇదే రకమైన కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి దాని మీద కూడా ఇదే చర్యలు తీసుకుపోతున్నాము దయచేసి నేను అందరికీ కూడా తెలిసేది ఏంటంటే మా అర్బన్ మండల పరిధిలో ఎక్కడ ప్రభుత్వ భూమిలో కూడా ఇలా కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని అన్నిటి కూడా ఇదే మాదిరిగా చర్యలు తీసుకుంటాం కాబట్టి దయచేసి ప్రజలందరికీ కోరేది ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వంలో ఎలాంటి కట్టడాలు చేయకుండా ఉంటే మంచిదని నేను కోరుతున్నాను నేను అదే కోరుతున్నా ఈ దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు వాళ్ళ మీద కాంపిటీసే వాళ్ళ మీద డీటెయిల్ ఎంక్వైరీ చేసి మేము చేస్తున్నాం అంటే మీరు మీరు చెప్పేది ఏంటంటే ఆ పట్టాల పెట్టి వాళ్ళే సృష్టిస్తున్నాను అనేది మాకు సమాచారం ఉంది మేము గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు కావు వాళ్ళే తయారు చేసి ఇస్తున్నారు అనేదే అలిగేషన్ ఉంది కాబట్టి అది కూడా వాళ్ళ మీద వేరే వెరిఫై చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం వెరిఫై చేసిన తర్వాత దాని గురించి మేము మాట్లాడతాం చేస్తే కొంత భయం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి స్టార్ట్ చేసినాము ఇప్పుడు డ్రైవ్ స్టార్ట్ చేసినాము కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా ఏ సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములు ఎక్కడ కట్టడాలు ఉన్నా కూడా ఇలాంటి చర్యలే స్టార్ట్ చేస్తాం సంబంధించింది డిస్ట్రిక్ట్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ దృష్టిలో ఉన్నది అది అక్కడ పరిశీలనలో ఉంది కాబట్టి అది ఇప్పుడు మనం అక్కడ నుంచి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద మేము మాట్లాడతాం అదే అదే కొడుతున్నా ప్రజలందరూ కూడా అదే కొడుతున్నా ఎలక్షన్ మూమెంట్లో ఉన్నప్పుడు ఇట్లాంటివి జరిగినాయి అనేది అయితే సమాచారం ఉంది వాళ్ళ మీద ఎవరైనా లబ్ధిదారు ఇలా చేస్తున్నారని ఒక ఇస్తే దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం ఒక ఈ సర్వే నెంబర్ గవర్నమెంట్ మా పరి ఈ మండల పరిధిలో ఎక్కడ గవర్నమెంట్లో ఇన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ జరిగినా కూడా ఇదే మాదిరి చర్యలు చేపడతాం ఇప్పుడు ఆ సర్వే నెంబర్ కూడా టోటల్ బౌండరీస్ ఫిక్స్ ఆఫ్ చేసేసి ఎంత బ్యాలెన్స్ ఉందో దానికి నేను కలెక్టర్ గారికి కూడా కొడతాను ఒకటి కొంత బడ్జెట్ కేటాయిస్తే దానికి ఫినిషింగ్ చేసేసి అక్కడ బోర్డు కూడా పెట్టడానికి ఆ ప్రయత్నం త్వరలో స్టార్ట్ చేస్తాను చేసేది కూడా పేదలే కాబట్టి ఆ పేదవాళ్ళని నేను మీడియా ముఖంగా అందరికీ కూడా కోరేది ఏంటంటే ఆ దళారుని ఎవరు కూడా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి మీకు ఏదైనా అవసరం ఉంది మీరు వాస్తవంగా ఎలిజిబుల్ ఉన్నారు మీకు హౌస్ సైడ్ కావాలి అని అప్లికేషన్ ఆధారపడితే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కీమ్స్ ఏదైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందో దాని ఎలిజిబిలిటీ ప్రకారంగా మేము ప్రపోజ్ పెడతాం వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాం కొన్ని వాళ్ళు వాళ్ళు అనేది నేను అందరికీ కోరుతున్నాను